ప్రతి నిరుపేద యువత భవిష్యత్తే నా లక్ష్యమని, వారి తల్లిదండ్రుల ఆకాంక్షను నెరవేరుస్తానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన సతీమణి పొంగూరు రమాదేవి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్లతో కలిసి నెల్లూరు నగరం నలభై ఆరవ డివిజన్ ట్రంక్ రోడ్డు, కాపు వీధి తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని ప్రజలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాపుకెళ్లి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరులో చేసిన అభివృద్ధి పనులను వివరించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం నారాయణ, శ్రీనివాసులు రెడ్డి, రమాదేవి, రూప్ కుమార్ యాదవ్లు మీడియాతో మాట్లాడారు.
నెల్లూరులో నామినేషన్ వేయటం జరిగింది. నామినేషన్కి ఎంతోమంది అభిమానులు మరియు కార్యకర్తలు ఈరోజు పాల్గొన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నామినేషన్ కూడా పదిహేను నిమిషాల్లో ఆ కార్యక్రమం పూర్తయిపోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక కార్యక్రమాలు నెల్లూరు సిటీ చేశాం. ఆ రోజు నేను ఓటు అడిగి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయకపోయినా ఒక బాధ్యుడిగా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని అడిగి ఐదు వేల రెండు వందల అరవై కోట్లు తెచ్చేసాం. ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు ఒక విషయం, పేదల నిరుపేదల కోసం, పేదల నిరుపేదల పిల్లల కోసం నేను విఆర్ హై స్కూల్ పైన ఒక రెసిడెన్షియల్ కళాశాల పెట్టించాను. మున్సిపల్ కాలేజ్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పేదల నిరుపేదల కోసంగా వాళ్ళ పిల్లలకి మంచి ఐఐటి కోచింగ్ ఇప్పించాలని, మంచి నీటి కోచింగ్ ఇప్పించాలని, విద్యార్థులను బాగా తీర్చిదిద్ది కొంతమందిని ఐఐటీలోను, కొంతమందిని ఎన్ఐటీలోను, కొంతమందిని డాక్టర్లుగాను తీర్చిదిద్దాలని ఆ విఆర్ హై స్కూల్ పైన అది పూర్తిగా ఖాళీగా ఉండింది. ఒకప్పుడు లా కాలేజీ ఉండింది, దాంట్లో రెసిడెన్షియల్ పెట్టాం. దాదాపు మూడు వందల మందికి రెసిడెన్షియల్ ఏర్పాటు చేసాం, హాస్టల్. అందులో నూట యాభై మంది వరకు నెల్లూరు నగరం వాళ్ళకి ఇచ్చాము. నూట యాభై మంది మిగతా మున్సిపాలిటీల వాళ్ళకి కూడా ఇచ్చాం. అద్భుతమైన రిజల్ట్స్ తెచ్చారు, అద్భుతమైన రిజల్ట్స్. ఎప్పుడూ ఊహించిన విధంగా డెబ్బై నాలుగు మంది ఐఐటీలు, ఎన్ఐటీలు సెలెక్ట్ అయ్యారు. అయితే అక్కడ మున్సిపల్ కార్పొరేషను వాళ్ళకి భోజనాలు ఉండటానికి వసతులు ఏర్పాటు చేస్తే నారాయణ గ్రూప్ నుంచి నేను టీచర్ని ఇచ్చా. నెలకు ఆరు లక్షల రూపాయలు, నెలకు ఆరు లక్షల రూపాయలు పెట్టి ఐఐటి టీచ్ చేయగలిగిన, నీట్ టీచ్ చేయగలిగిన స్టాఫ్ని ఎవ్రీ మంత్ ఆరు లక్షలు పే చేశాను. నేను పే చేశా.
అదేవిధంగా వాళ్ళకి బుక్స్ మొత్తం నారాయణ గ్రూప్ నుంచి ఇచ్చాం, యూనిఫామ్ ఇచ్చాం. ఇలా చేయబట్టే దాదాపు డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఐఐటి ఎన్ఐటిలో చేరారు. అట్లాంటి కళాశాలని హాస్టల్ క్లోజ్ చేశారు, హాస్టల్ క్లోజ్ చేశారు, డే స్కాలర్ పెట్టారు. అసలు హాస్టల్ ఎందుకు పెట్టాను? ఆ యొక్క పేదలు నిరుపేదలైనటువంటి కొన్ని స్లమ్స్ ఏరియాలో ఉండారు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, కొందరు ఓసీలు. ఇప్పుడే శ్రీనివాసుడు ఒక కేసు చెప్పాడు. ఒక తండ్రి ఆ మిరపకాయలు అక్కడ తొక్కే దగ్గర ఆయన అన్నాడు, సార్ కాళ్ళు వాసిపోతుంటే నా కూతురు రోజు సేవ చేసేది, అయితే ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఇక్కడ చదువు కోసం ఆ అమ్మాయి నాకు వద్దు డాడీ, నేను నీకు సేవ చేస్తాను ఇంట్లో ఉంటే ఈ హాస్టల్లో చేర్చాడు. ఆ అమ్మాయి బ్రహ్మాండంగా చదువుకున్నది. అలా ఎంతోమంది చదువుకున్నారు. ఇలా ఎన్నో చేశాం. ప్రజలకి ప్రజావసరాలు తీర్చడమే నాయకుడి లక్షణం. ప్రజలకు కావాల్సిన అవసరాలను నాయకుడు తెలుసుకోవాలి, అది బాధ్యత, నాయకుడి బాధ్యత. కొన్ని సమస్యలు వాళ్ళు వచ్చి చెప్తారు, కొన్ని వచ్చి నాయకుడే తెలుసుకోవాలి. అందుకని ఈరోజు నెల్లూరులో ఉన్న తొంభై నాలుగు వేలు డోర్ టు డోర్ తిరుగుతున్నాను. దాదాపు ఎనభై వేలు కంప్లీట్ చేశాను. ఇంకొక పద్నాలుగు వేలు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తున్నా. డోర్ టు డోర్ ఎందుకు తిరుగుతున్నానంటే అక్కడ ప్రజల యొక్క జీవనశైలి ఎలా ఉందో తెలుసుకోవటానికి. ఇప్పుడు సర్వేపల్లి కాలువ కట్ట తిరిగాను, అక్కడ వాళ్ళ సగటు ఆదాయం చాలా తక్కువ, ఎక్కువ మంది ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, పెయింటర్సు, తర్వాత ఎలక్ట్రీషియన్సు, రిక్షా ఆటో వాళ్ళు. అదేవిధంగా సర్వేపల్లి కట్ట కాటకట్ట, అదేవిధంగా కుసుమారి జనవాడ, ఇట్లా కొన్ని ఏరియాలో ఉండారు. వాళ్ళ యొక్క జీవన శైలిని మార్చాలి మనం. అది మార్చాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అది ఎలా మారుతుందంటే వాళ్ళ పిల్లలు బాగా చదువుకునేటట్టుగా ఒకటి చేయాలి, రెండోది వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్లంబరో పెయింటరో ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, అతని యొక్క స్కిల్ని ఇంప్రూవ్ చేసి అతనికి కొంత ఎక్విప్మెంట్ కానిస్తే రెండు రోజుల్లో చేసే పని ఒక రోజులో చేస్తాడు. అంటే రెండు రోజుల్లో చేసే ఆదాయం ఒక రోజే వస్తుంది. ఆ విధంగా వాళ్ళ ఆదాయాన్ని పెంచాలి. ఇదంతా ప్రభుత్వం బాధ్యత. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది. నెల్లూరులో కూడా ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ అమూల్యమైన ఓటును మా ఇద్దరికేసి గెలిపించండి. కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్ని ఎంపీగా వారు తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి రావాల్సిన ఫండ్స్ని ఎమ్మెల్యేగా నేను తీసుకొచ్చి నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా తీసుకుంటూ యువత, అన్నిటికంటే యువత, యువతకి యువత భవిష్యత్తు ఇంపార్టెంట్. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకునేది వాళ్ళ ఆనందం, వాళ్ళ సుఖాల కంటే కూడా పిల్లల భవిష్యత్తు కోరుకుంటారు.
వాళ్ళ పిల్లలు గౌరవంగా చేసే ఒక ఉద్యోగం చేయాలనో లేదంటే ఒక మంచి వ్యాపారం చేసుకొని కోరుకుంటారు. ఖచ్చితంగా పిల్లల భవిష్యత్తు తగ్గట్టుగా వాళ్ళ ఎడ్యుకేషన్ విషయం కానీ లేదా వాళ్ళ ఉద్యోగాలకి ఎలా స్కిల్ డెవలప్ చేస్తే వాళ్ళ ఉద్యోగాలు తెచ్చుకోవాలి. ఐటీలో తెచ్చుకునేవాడు కొందరు ఉంటారు, గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్ రాసి తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, కొందరు వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి తగ్గట్టుగా చేసే విధంగా ప్రణాళికలు రచించి ఈసారి ముందుకు పోవడం జరుగుతుంది.
నలభై వార్డు ఆరో వార్డులో నారాయణ గారి హౌస్ టు వాయిస్ ఈరోజు ఆయన పర్యటన ఉంది. ప్రతి అంగడోళ్ళు కూడా ఇప్పుడు మేము ఇప్పుడు సార్ రావడం ఒకరు లేట్ అయితే ఆయన పని మీద ప్రతి అంగటోళ్ళ దగ్గర మేము ఎంక్వైరీ చేస్తే ఆయనకు ఓటేయకుంటే మేము జీవితంలో మేము జీవితంలో చాలా తప్పు చేసిన వాళ్ళు అవుతాం అని వాళ్ళే మాట్లాడుతున్నారు. నారాయణ గారు రాజకీయ నాయకులకి ఒక ఆదర్శం, రాజకీయానికే ఒక ఆదర్శవంతుడు. అంటే మేము చెప్పడం కాదు అది, ఎందుకంటే ఒక విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడు ఆయన. రెండు వేల పద్నాలుగులో మంత్రి అయినప్పుడు నాతోటి సహా అందరం అనుకున్నాం నారాయణ గారు ఏం చేయగలరు, ఈయన పాఠాలు చెప్పినటువంటి ఒక పంతులు కదా అని చెప్పి అందరూ అనుకున్నాం. కానీ రాష్ట్రం అంతా విస్మరించేలా తను విద్యాలయాల్లో స్కూళ్ళలో బెంచి లేని దగ్గర ఒక మున్సిపల్ మంత్రిగా అక్కడి నుంచి మన నెల్లూరు వరకు ఎక్కడైనా విద్యార్థులు చదువుకోవాలి అనే ఒక భావన. దీంట్లో ఒకటైతే చెప్తానండి ఉదాహరణ, చాలా రోజులు చెప్పాలనుకుంటున్నాను కానీ ప్రెస్ మీట్లో వెళ్తుంది. సారు ఒక మహిళ కళాశాల పెట్టాడు విఆర్ కాలేజీలో తెచ్చి, ఆయన కాలేజీలో ఏ మెటీరియల్ ఇస్తాడో అదే మెటీరియల్ వాళ్ళకి ఇచ్చి ఫ్రీగా భోజనం పెట్టి వాళ్ళ అధ్యాపకులను పెట్టి ఒక కాలేజీ పెట్టాడండి. రాష్ట్రంలో ఉండే పేద పిల్లలంతా ఆడు చదువుకున్నారు. ఒక పాప నానైతే ఇప్పటికీ నాకు నా కళ్ళల్లో మెదలుతుంది. సార్ ఒకరోజు పేరెంట్లు పిలిపించాడు. ఒక అమ్మాయి నాయనైతే బాబు లుంగి కట్టుకోవచ్చాడు, మీరేదో మా పాపని చదివిస్తున్నారు అని చెప్పి కాళ్ళ మీద పడి, నేను రోజు మిరపకాయలు తొక్కేదానికి పోయేవాడిని, పోతే నా కాళ్ళు మంటలు పుడితే మా పాప మందు పూసినానా, నా చదువు కోసం మీరు ఈ పని చేయొద్దు అంటూ మా పాప నాకు మందు పూస్తే ఏడస్తే ఏడ్చేది, అటువంటి సారు నా పాప జీవితం మారుస్తున్నానని చెప్పి కాళ్ళు పట్టుకుంటే నేను అనుకున్నాను, ఒక తండ్రి పడే వేదన, ఆ తండ్రి బాధను చూసి ఆ కూతురు పడే వేదన. ఈరోజు ఆ పాప జీతం ఎంతో తెలుసా? ఒకటిన్నర లక్ష రూపాయలు.
ఒకటిన్నర లక్ష రూపాయలు ఆ పాప జీతం. కేవలం నారాయణ గారి పుణ్యం. కేవలం ఆ ఒక్క పాపే కాదు, ఆ రోజు చదువుకున్న వాళ్ళు వంద మంది మొత్తం పైన ఉన్నారు. ప్రతి ఒక్కరు ఒకటిన్నర లక్ష రెండు లక్షల ఉద్యోగాల్లో ఉన్నారు. ఎవరు పుణ్యం? అది నారాయణ గారి పుణ్యం. ఇన్ని రోజులు ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఎందుకు చేయలేకపోయారు? నారాయణ గారు ఒకవేళ ఓడిపోయాడు, నీకు గెలిచిన మంత్రి ఎందుకు చేయలేకపోయాడు? ఎందుకు ఆ కాలేజీ రన్ చేయలేకపోయాడు? ఎందుకు విద్యార్థులు పేద విద్యార్థుల బతుకులో ఎందుకు వెలుగు నింపలేకపోయాడు? చేతగాని దద్దమ్మల మంత్రులు అయ్యారు. చేతగాని దద్దమ్మలు కాక ఏంటి వీళ్ళందరూ ఈ ప్రభుత్వాలు? అందుకే మేము చెప్పేది ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. తప్పకుండా మళ్ళీ నారాయణ రావాలి. చేసే పనులు ఒక ఎత్తు, ఆయన నెల్లూరులో చేసిన పనులు ఒక ఎత్తు రోజు చెప్తున్నాం. ఈ విషయం ఈరోజు నేను చెప్పేది కొత్తది. నిజంగా అటువంటి వాళ్ళు ఈరోజు మిరపకాయలు తొక్కాయ వాళ్ళు రెండు లక్షలు ఒకటిన్నర లక్షల జీతానికి వచ్చారంటే కేవలం నారాయణ గారి పుణ్యం. అట్లా రాష్ట్రంలో అటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఎంతమంది ఉంటారో మీరు అర్థం చేసుకోండి. అట్లా అట్లాగా చేసిన మహానుభావుడు ప్రతి ప్రజలు ఇది అర్థం చేసుకోవాలా. ఎమ్మెల్యే గారి నా ఎమ్మెల్యేగా నారాయణ గారికి, అదే రకంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి సైకిల్ మీద గుర్తేసి అత్యధిక మెజారిటీతో గెలిపించమని కోరుతూ, పేద విద్యార్థుల బతుకుల్లో జీవితాలను నింపే నారాయణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూడా నేను అందరిని మనవి చేస్తున్నా.
ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నలభై ఆరో డివిజన్లో కాపు వీధి ప్రాంతం నుంచి స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ చిన్నప్పయ్య గారి ఆధ్వర్యంలో నగర నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నారాయణ సార్ గారి యొక్క మినీ ర్యాలీ ప్రారంభమవుతుంది. చాలా సంతోషం. గతంలో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశాడో రాబో రోజుల్లో దానికి మరింతగా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయించుకునే దానికోసం నెల్లూరు నగరం నుంచి ప్రతి ఒక్కరూ కూడా నారాయణ సార్ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ, అదేవిధంగా పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంతో సుదినం. నెల్లూరులో ప్రతి వ్యక్తి, నెల్లూరు ప్రతి పౌరుడు ఎదురు చూస్తూ ఉన్న రోజు ఈరోజు. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారు నామినేషన్ వేయటం జరిగింది. ప్రజలందరూ దాదాపు ఒక ఆరు నెలల నుంచి ప్రజలలో కలవటం, ఒక్కొక్క వార్డుకి వెళ్ళటం, ఇంటికి వెళ్ళటం, వారితో డిస్కస్ చేయటం, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవటం, వారి యొక్క సమస్యలు తెలుసుకోవటం, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో మాట ఏంటి అనే దాన్ని మాట్లాడుతూ ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కామన్గా చాలా స్పష్టంగా చాలా దృఢ చిత్తంతో చెప్పిన మాట, మేము ఎదురు చూస్తూ ఉన్నామమ్మా, ఎప్పుడెప్పుడు నారాయణ గారు మళ్ళీ వస్తారా, మళ్ళీ ఎన్నికై మా నగరానికి మన నగరానికి ఎమ్మెల్యేగా ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మేము మాకు ఏవైతే మిగిలిపోయిన పనులు ఉన్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసి ఇంకా మిగిలిపోయినవి ఏమైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, మిగిలిపోయిన పనులు ఉన్నాయో అవి ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు మాకు అవన్నీ పూర్తి చేస్తారు అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం. వచ్చిన వెంటనే పూర్తి చేస్తారు అనే నమ్మకం మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అందులో ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే చూస్తున్నాము. అప్పుడు ఏదైతే మిగిలిపోయినాయో టిడ్కో హౌసెస్ ఇవ్వటం అయితే కానివ్వండొచ్చు, లేకపోతే దోమలు లేని నగరంగా మారుస్తాను అని చెప్పిన విషయం అయిండొచ్చు, లేకపోతే ఇంటింటికి మంచినీళ్ళ కుళాయి సప్లై సంగం బ్యారేజ్ నుంచి తీసుకొని వస్తామని చెప్పిన విషయం అయిండొచ్చు. ఇవన్నీ కూడాను ఎప్పుడెప్పుడు సార్ వస్తారా, ఎప్పుడెప్పుడు మళ్ళీ మాకు అన్నీ జరుగుతాయా అని మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము అని చెప్పి వాళ్ళందరూ వాళ్ళ యొక్క మనోగతాన్ని తెలియచేశారు. దానికి ఈరోజు నాంది పలికింది. కాబట్టి నారాయణ పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యేగా నామినేషన్ చేయటము, అదే రకంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈరోజే నామినేషన్ సమ్మ ఇవ్వటము, ఇది చాలా సుదినం. ఈ ఈరోజు ఈ సందర్భంలో తర్వాత ఇదే రోజు సాయంకాలం మనము నలభై ఆరవ డివిజన్లో ర్యాలీ, చిన్న ర్యాలీ ఒకటి నిర్వర్తిస్తున్నాము. దీనిలో నేను, తర్వాత నారాయణ గారు సతీమణి నేను, రమాదేవిని మరియు నారాయణ గారు పాల్గొంటున్నాము. ప్ర ప్రజల యొక్క ఎదురు చూపుకి దగ్గరలోనే వారి యొక్క కోరిక, వారి యొక్క అభీష్టము తీరేందుకు దగ్గరలో వచ్చేస్తోంది, టైం సమీపిస్తోంది. వారి యొక్క నమ్మకానికి నా హృదయపూర్వక అభినందనలు. అదే రకంగా దీనికోసం అహర్నిశలు శ్రమిస్తున్న కార్యకర్తలందరికీ, బిఎల్ఏలకి, బూత్ కన్వీనర్స్కి, మహిళా టీంకి, ఎన్ టీంకి, యూత్ టీంకి, పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన అభినందనలు. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.